ఆంధ్రప్రదేశ్లో దాదాపు నెల రోజుల పైన నుండి వైద్యం కోసం వెళ్తున్నటువంటి రోగులు ఆసుపత్రుల్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకని ఈ నెట్వర్క్ ఆసుపత్రులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి చెల్లించాల్సిన 2700 కోట్ల బకాయిలు చంద్రబాబు నాయుడు గారి సర్కారు చెల్లించలేదు అని వాళ్ళు వైద్యం చేయించడం ఆపేశారు. వైద్యం చేయడం ఆపేసి తర్వాత సమ్మెలోకి వెళ్ళారు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. సో పూర్తిగా ఓపీ కూడా ఆపేసే పరిస్థితి వచ్చేసింది. సో ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకునే పోయేకి చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. ప్రైవేట్లో చూపించుకోవాలి అంటే ఎక్కువగా భారం అవుతూ వస్తూ ఉంది అని బాధపడుతున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులతో వివిధ దఫాలు దఫాలుగా చర్చలు జరిపినా కూడా అవి సఫలం కాలేదు. మొన్నటికి మొన్న ప్రభుత్వం 250 కోట్లు ఇస్తాము, మీరు విరమించండి ఆందోళనలు, మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అందించండి అని అడిగినా కూడా ఆసుపత్రులు అందుకు ససేమిరా అన్నాయి. 2700 కోట్లలో 250 కోట్లు ఇస్తే మేము ఒప్పుకోము అని. అయితే ఈరోజు మళ్ళీ నెట్వర్క్ ఆసుపత్రులకి ప్రభుత్వానికి జరిగిన చర్చలు ఫలప్రదమయ్యాయి అని చెప్పి ప్రభుత్వమే ప్రకటించింది. 10 రోజుల్లో 670 కోట్ల రూపాయలు విడుదల చేస్తాము అని, ఆ తర్వాత 15 రోజుల్లో వన్ టైం సెటిల్మెంట్ కింద అంతా ఇస్తాము, వన్ టైం సెటిల్మెంట్ కింద చేసేస్తాము అని ప్రభుత్వం చెబితే దానికి నెట్వర్క్ ఆసుపత్రులు అంగీకరించాయి అని. సో యథావిధిగానే ఇంకా ఆరోగ్యశ్రీ, ఇప్పుడు ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అంటూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆరోగ్యశ్రీ కింద వైద్య సేవలు అనేది యథావిధిగా కొనసాగుతాయి ఇంకా అని చెప్పి ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రకటించారు. సో ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ కింద వాళ్ళకు డబ్బులు ఇస్తాము అన్నారు అని. సో ఆరోగ్యశ్రీ లేకపోతే చాలామంది ఇబ్బంది పడిపోతారు, వైద్యానికి భారీగా ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అది అంత ఈజీ కాదు, పేదల నెత్తిన గుదిబండలాగే ఉంటుంది. ఈ నెల రోజుల నుంచి ఇబ్బంది అయితేనే పేదలు అల్లాడిపోతూ ఉన్నారు. సో ఎట్టకేలకు ప్రభుత్వంతో చర్చలు సఫలమయ్యాయి, మళ్ళీ ఆరోగ్యశ్రీ సేవలు అనేది కొనసాగుతాయని చెప్పి ఇరు వర్గాలు ప్రకటించడం అనేది సంతోషకరమైన విషయం.